తోటపల్లి గూడూరు మండలంలోని నక్కవారిపాలెం గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ అమృత లింగేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా బుధవారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామిని కుటుంబ సమేతంగా భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. మాచర్లవారిపాలెం గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నేత, ఇప్పటి వరకు ఎలాంటి పదవులు ఆశించకుండా సోమిరెడ్డికి విధేయులుగా ఉన్న పొన్నలూరు కోటారెడ్డి సోమిరెడ్డి విజయం సాధిస్తే 1200 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకోవడంతో ఆ మొక్కును తీర్చుకున్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఈ గ్రామంలో తనకు 400 మెజారిటీ రావడం స్థానిక నేత కోటారెడ్డికి, అదేవిధంగా వారి తండ్రి ఆదిశేషారెడ్డి తనకు ఎంతో ఆత్మీయులు అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తన గెలుపు కోసం పనిచేసిన టీడీపీ నేతలు, కార్యకర్తల కృషిని ఆయన కొనియాడారు. శ్రీ అమృతేశ్వర ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, స్థానిక మైనార్టీ నేత షఫీ, ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, ఎంపీటీసీ కొడతం రఘుబాబు, మన్నెం మధుసూదన్ గౌడ్, మన్నెం జితేంద్ర గౌడ్, అంతటి శ్రీనాథ్, కిరణ్, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు నక్కవారిపాలెం అమృతలింగేశ్వర స్వామి రథోత్సవం మాచలవారిపాలెం మీదుగా అంతా జరుగుతుంది. మొత్తం గ్రామం గ్రామం వచ్చి పెద్దోళ్ళు పసిబిడ్డలతో కూడా వచ్చి ఆ రథోత్సవంలో పాల్గొన్నారు. నన్ను కోటారెడ్డి గారు మొక్కుకున్నాడు. అంతకుముందు వాళ్ళ తండ్రి ఆశేష్ అన్న ఉన్నా అంతే. ఇప్పుడు కోటన్న ఎన్ని కొబ్బరికాయలు? 1200 కొబ్బరికాయలు నేను గెలిస్తే, ప్రజలు నన్ను గెలిపిస్తే ఆ మొక్కు తీర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఈరోజు 1200 కొబ్బరికాయలు దేవుడికి సమర్పిస్తూ ఉన్నారు. నేను మాచిలారిపాలెంలో 400 ఓట్లు మెజారిటీ, 400 ఓట్లు మెజారిటీ అంటే 1100 చిల్లర పోలైతే ఇంచుమించు 800 ఓట్లు మాకే వచ్చినాయి. నిజంగా నేను మాచిలారిపాలెం ఓటర్ని కానీ అందరు పెద్దలందరూ ప్రజలకి పేదోళ్ళందరూ రుణం తీర్చుకుంటానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఆ అమృతలింగేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఈ గ్రామానికి, మండలానికి, ఈ జిల్లా ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా పేదోళ్ళు, గిరిజనులు, ఎస్సీలు, బీసీలు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.